అపవాది యొక్క తల మీద కొట్టును. కొట్టి ఉన్నాడు. జరిగిందా లేదా? ఇది జరిగింది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కొట్టి ఉన్నాడు, దేవునికి స్తోత్రము కలుగును గాక. అయితే ఇక్కడ ఇంకొక మంచి మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించుచూ ఉన్నవారు, వెంబడించుచూ ఉన్నవారు, ఆయన రాజ్యమునకు అర్హులు అయిన వారందరూ కూడా ఇశ్రాయేలీలు అన్నప్పుడు ఆ ప్రభువుతో వెంబడిస్తారు. ఆ ప్రభు ఎక్కడికి వెళ్ళాడు? సాతానును తల మీద శీఘ్రముగా కొట్టుటకు వెళ్ళాడు. ఆ తల మీద కొట్టినప్పుడు ఆ కార్యం జరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఆ సిలువలో కొట్టాడు సాతాన్ని, కానీ వాడి యొక్క తలను ఇంకా చేత కొట్టడానికి ఇంకా కూడా సమయము ఉంది. అయితే వాడు ఇంకా వాడు తోకను ఆడిస్తూనే ఉంటాడు. కాబట్టి ప్రభు మనకేమంటున్నాడంటే, రోమీయులకు రాసిన పత్రికలో పదహారు ఇరవైలో సమాధానకర్తయగు దేవుడు ఎవరెవరికి సమాధానం చేశాడు? తండ్రి అయిన దేవునికి, ఆ యొక్క ఇశ్రాయేలీలకు మరియు మనకు ఏముంది? వైరముంది. ఆ వైరము ఏం చేశాడు? తీసివేశాడు. అడ్డుగోడను పడవేసి ఉన్నాడు. పడవేసి ఏం చేసి ఉన్నాడు? సమాధానము చేసి ఉన్నాడు. అందువలన సమాధానకర్తయగు దేవుడు అనగా ఎవరిక్కడ? యేసుక్రీస్తు ప్రభువే. అందుకని ఆయనకి ఏమని పేరుంది? నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు పెట్టబడును. కాబట్టి సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ప్రభు సాతానును, అపవాదిని మీ కాళ్ల కింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. దేవుడు సాతానును మీ కాళ్ల కింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. మీ కాళ్ళంటే ఎవరి కాళ్ళు అక్కడ? ఇశ్రాయేలీయుల కాళ్ళు మరియు విశ్వాసుల యొక్క కాళ్ల కింద. ఇప్పుడు ఇస్రాయేల్ దేశం ఆంధ్రప్రదేశ్ కన్నా చిన్నదట. అయితే ఇస్రాయేల్ దేశంతో యుద్ధం చేయడానికి భయపడుతున్నారా లేదా? సర్వలోకము కూడా గడగడలాడుతుంది. వారికి ఉన్న నాలెడ్జ్, వారికి ఉన్న జ్ఞానము, వారికి ఉన్న ఈ టెక్నాలజీ, వారే ఇవన్నీ కనిపెట్టారు. చాలా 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 ఎక్విప్మెంట్, ఈ సెల్ ఫోన్, ఈ టెక్నాలజీ ఇవన్నీ కూడా. ఆ యుద్ధంలో వాళ్ళు ర్యాకెట్లు వేలు వేలు వేస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆపేస్తున్నారు. ఇంత టెక్నాలజీ వాళ్ళకి. అయితే వాళ్ళతో యుద్ధం చేయడానికి ఏం చేస్తున్నారు? గడగడలాడుతున్నారు. ఎందుకనగా ప్రభు యొక్క జ్ఞానము. హల్లెలూయా.